హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ నీలగిరి కూర చేస్తున్నాను. అన్ని ఐటమ్స్ మన కిచెన్లో ఉండేవేనండి. రెండు కట్టలు పుదీనా, రెండు కట్టలు కొత్తిమీర, రెండు కట్టలు పాలకూర తీసుకోవాలి. తాలింపుకి మినప్పప్పు ఆవాలు ఒక్కొక్క స్పూను, నువ్వులు మూడు స్పూన్లు, పచ్చనిపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర పౌడరు ముప్పావు స్పూను, రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి రెడీగా పెట్టుకోవాలి. పుదీనా ఆకులను తుంచి పెట్టుకోవాలి. కొత్తిమీరని పాలకూరని కాడల దగ్గర కట్ చేసేసి శుభ్రం చేసుకోవాలి. చిన్న కట్టలైనా పెద్ద కట్టలైనా మూడు సమానంగా తీసుకోవాలి. మూడింటిని ఒక గిన్నెలో తీసుకొని రెండు మూడు సార్లు ఇసుక మట్టి లేకుండా శుభ్రంగా కడిగి ఆ నీరు తీసివేసి ఆకు మునిగేదాకా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఆకు ఈ విధంగా ఉడికిన తర్వాత చిల్లులు గిన్నెలో వేసి వడకట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మూడు స్పూన్లు తెల్ల నువ్వులు, రెండు పచ్చిమిర్చి యాడ్ చేయండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీనిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూన్ మినప్పప్పు ఆవాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి ఎర్రగా ఫ్రై అవ్వగానే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్కి మారే వరకు వేపుకోవాలి. అందులో మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. వాటర్ పోసినాక ఒకసారి కూర అంతా కలుపుకోండి. ఇందులో రుచికి తగిన ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి సన్న మంట మీద కూరను ఉడకనివ్వాలి. కూర అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఈ కూర అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. చివరిగా ఇందులో ముప్పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి కలపాలి. జీలకర్ర పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ నీలగిరి కూర రెడీ అయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching for my channel.